అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. May ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మొదటిది మేషరాశి. మేషరాశి వారు వృత్తి వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవటం చాలా మంచిది. దైవ దర్శనాలు చేసుకుంటారు. ముఖ్యమైన పనుల్లో అవాంతరాలు కలుగుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. బంధువులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. ఉద్యోగమున కొందరి ప్రవర్తన మీకు మానసిక చికాకును కలిగిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలను అందుకుంటారు. దూర ప్రాంత మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో విశేషంగా రాణిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. అన్ని వైపుల నుండి ఆదాయాన్ని పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం ఉన్నది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి చేపట్టిన పనులలో అప్రయత్నంగా కార్యసిద్ధి జరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో అవరోధాలు తొలగుతాయి. కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో నూతన పెట్టుబడులు అందుతాయి. వాహన వ్యాపారస్తులకు అనుకూలత పెరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ధనపరంగా కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. సోదరులతో వివాదాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగమున అధికారుల నుండి విమర్శలు తప్పవు. నిరుద్యోగుల ప్రయత్నాలు నిరుత్సాహం కలిగిస్తాయి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనటం చాలా మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కాక చికాకు కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాలలో భాగస్థులతో ఊహించని విధంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలలో శ్రమ అధికంగా కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన మరింత పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. విద్యార్థులు పరీక్షా ఫలితాలు నిరాశను కలిగిస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉండదు. తదుపరి కన్యరాశి. కన్యరాశి వారికి కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు అధిగమిస్తారు. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పాత మిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. ఉద్యోగాలలో అప్పగించిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక పురోగతి కలుగుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ముఖ్యమైన పనులలో ఆకస్మిక విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుని ముందుకు సాగటం చాలా మంచిది.
నిరుద్యోగులు యత్నాలు అనుకూలిస్తాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలలో ఆశించిన విధంగా లాభాలను అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగమున పదోన్నతులు మరింత పెరుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. చేపట్టిన పనులలో స్వల్ప ఆటంకాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ధనపరమైన విషయాలలో తొందరపడి ఇతరులకు మాట ఇవ్వటం మంచిది కాదు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆదాయానికి మించి ఖర్చులు మరింత పెరుగుతాయి. అకారణంగా సన్నిహితులతో వివాదాలు కలుగుతాయి. కీలక పనులలో సొంత ఆలోచనలు అంతగా కలిసిరావు. కుటుంబమున కొందరి మాటల వలన మీకు మానసిక చికాకులు కలుగుతాయి. నిరుద్యోగులు అధిక శ్రమతో అల్ప ఫలితం పొందుతారు. ఉద్యోగ వాతావరణం నిరుత్సాహంగా ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి అసాధారణంగా ఉంటుంది. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ముఖ్యమైన పనులు అనుకూలంగా సాగుతాయి. నూతన వాహన భూలాభాలను అందుకుంటారు. వృత్తి వ్యాపారాలలో నూతన పెట్టుబడులు పెట్టి లాభాలను అందుకుంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి కుటుంబ సభ్యులతో ఊహించిన విధంగా వివాదాలు కలుగుతాయి. చేపట్టిన పనిలో ఆటంకాలు తప్పవు. దూర ప్రయాణాలలో శ్రమ అధికంగా కలుగుతుంది. ఆరోగ్య విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు ఆహ్వానాలను అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. సంతాన శుభకార్యాలకు ధనం ఖర్చు చేస్తారు. సమాజంలో పెద్దల నుండి ప్రశంసలను అందుకుంటారు. అనుకున్న పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. చుట్టుపక్కల వారితో సఖ్యతగా వ్యవహరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అధికారుల ఆదరణ మరింత పెరుగుతుంది. వ్యాపారాలలో సమస్యలు సద్దుమణుగుతాయి.
మీ గ్రహస్థితి ఎలా ఉన్నా ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం సిద్ధించాలని, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.